Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అండి. ఫ్రెండ్స్, ఇదే నెల జూలై ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు, పదో తారీఖు మొత్తం మూడు తారీఖులు కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం భాకరాపేట గ్రామంలో శ్రీ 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 సద్గురు కేశవ నారాయణ స్వామి నూట ఇరవై ఆరవ జయంతి వార్షికోత్సవాల శుభ సందర్భంగా బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం జరిగిందండి. ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారండి బండలాగుడు పోటీలు. మార్తల కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో, అలాగే భాకరాపేట పొలుగురాల పంచాయతీ గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు ప్రతి సంవత్సరం బండలాగుడు పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా బండలాగుడు పోటీలు అయితే మూడు సైజులకు నిర్వహించడం జరుగుతుంది. ఎనిమిదో తారీఖున న్యూ కేటగిరీ విభాగం న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి యాభై వేలు, రెండో బహుమతి నలభై వేలు, మూడో బహుమతి ముప్పై వేలు, నాలుగో బహుమతి ఇరవై వేలు, ఐదో బహుమతి పది పదహైదు వేలు, ఆరో బహుమతి పన్నెండు వేలు, ఏడో బహుమతి పదివేలు, ఎనిమిదో బహుమతి ఎనిమిది వేలు, తొమ్మిదో బహుమతి ఆరు వేలు, పదో బహుమతి ఐదు వేలు అండి. అలాగే తొమ్మిదో తారీఖున కని విని ఎరగని రీతిలో జాక్పాట్ అంటే కొండస్వామి దగ్గర చూస్తున్నామండి. కానీ అదేవిధంగా కొండస్వామి దగ్గర జాక్పాట్ విధంగానే ఇక్కడ కూడా జాక్పాట్ విభాగం నిర్వహిస్తున్నారు. జాక్పాట్ విభాగానికి మొదటి బహుమతి లక్ష యాభై వేలు, రెండో బహుమతి లక్ష రూపాయలండి. రెండు బహుమతులు కేటాయించడం జరిగింది. జాక్పాట్ విభాగంలో గెలుపొందిన సీనియర్స్ యజమానులు మరుసటి రోజు జరిగేటువంటి సీనియర్స్లో పాల్గొనడానికి అవకాశం ఉండదు. సీనియర్ యజమానులు గమనించుకోవాలండి. జాక్పాట్ విభాగంలో మొదటి, రెండో బహుమతి సాధించిన యజమానులు మరుసటి రోజు జరిగే సీనియర్స్ విభాగంలో పాల్గొనడానికి అవకాశం ఉండదు. అదేవిధంగా పదహో పదవ తారీఖు సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి లక్ష, రెండో బహుమతి ఎనభై వేలు, మూడో బహుమతి అరవై వేలు, నాలుగో బహుమతి నలభై వేలు, ఐదో బహుమతి ముప్పై వేలు, ఆరో బహుమతి ఇరవై వేలు, ఏడో బహుమతి పదహైదు వేలు, ఎనిమిదో బహుమతి పన్నెండు వేలు, తొమ్మిదో బహుమతి పదివేలు, పదో బహుమతి ఎనిమిది వేలు అండి. అలాగే ముఖ్య గమనిక అండి, న్యూ కేటగిరీ విభాగానికి సమయం ఇరవై నిమిషాలు. అలాగే మరుసటి రోజు జరిగేటువంటి తొమ్మిదో తారీఖు జరిగేటువంటి జాక్పాట్ విభాగానికి సమయం ముప్పై నిమిషాలు. అలాగే పదో తారీఖు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి సమయం ఇరవై నిమిషాలండి. గమనించుకోగలరు రైతు సోదరులు. కేటగిరీ విభాగానికి ఇరవై నిమిషాలు, జాక్పాట్ విభాగానికి ముప్పై నిమిషాలు, సీనియర్స్ విభాగానికి ఇరవై నిమిషాలండి. జాక్పాట్కి ముప్పై, సీనియర్స్కి ఇరవై అండి. గమనించుకోవాలి రైతు సోదరులు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నారండి. శ్రీ కేశవ నారాయణ స్వామి నారాయణ స్వామి నూట ఇరవై ఆరవ జన్ బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా ఫ్రెండ్స్, లైవ్ ఛానల్ లైవ్ నుండి లైవ్ అయితే మన ఛానల్ నుండి ఇవ్వబడుతుంది. లైవ్ ఛానల్ కోసం Midhun ongole Bulls యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఎనిమిదో తారీఖు, తొమ్మిదవ తారీఖు, పదవ తారీఖు జరగబోయే మూడు సైజులకు జరగబోయేటువంటి విభాగానికి జరిగేటువంటి కోర్టు అండి. చూడొచ్చు, మూడు సైజులకు ఎనిమిదో తారీఖు న్యూ కేటగిరీ, తొమ్మిదో తారీఖు జాక్పాటు, పదవ తారీఖు సీనియర్స్ అండి. మూడు సైజులకు జరిగేటువంటి కోర్టు. లాస్ట్ త్రీ ఇయర్స్ నుండి మనం ఇక్కడైతే లైవ్ ఇవ్వడం జరుగుతుందండి. ఆ అవకాశం కూడా కల్పించారు శివకేశవరెడ్డి గారు, మార్తల శివకేశవరెడ్డి గారు.